ఈ కోటీశ్వరుడు వీల్ చైర్ పై రోడ్డు మీద వెళ్తూ ఉండగా వేగంగా పెద్దలారీ ఇతడి మీదకి దూసుకు వస్తూ ఉంటుంది. ఇంతలో ఒక అమ్మాయి గాలిలో నుండి ఎగురుకుంటూ వచ్చి ఇతడిని లారీ గుద్దకుండా ఆపుతుంది. ఇది చూసిన అసిస్టెంట్ కూడా షాక్ అవుతాడు ఈమెకి ఉన్న పవర్స్ చూసి. అయితే వీళ్లు చూస్తూ ఉండగా ఆ అమ్మాయి మాయం అయిపోతుంది. అయితే ఈ అమ్మాయి ఎవరో కాదు, ఈ కోటీశ్వరుడు పెళ్లి చేసుకోబోయే అమ్మాయే. అయితే ఇతడు పెళ్లి చూపులకు రాగా తను చేసుకోబోయే అమ్మాయి ఇంతకు ముందు తన ప్రాణాలు కాపాడిన అమ్మాయి అని ఇతడికి అర్థం అవుతుంది. అయితే ఈ కుర్రాడికి ఈ అమ్మాయి బాగా నచ్చేస్తుంది. కానీ ఈ కుర్రాడి కాళ్లు పనిచేయవు. ఇతడు జీవితాంతం వీల్ చైర్ మీదే ఉంటాడు. ఆ తర్వాత వీరిద్దరూ పెళ్లి చేసుకుని ఫోటోలు దిగడానికి వెళ్తారు. అయితే ఈ కుర్రాడు కుర్చీలో ఉండటం వలన ఫోటోలో ఇద్దరూ రారు అని ఫోటోగ్రాఫర్ చెప్తాడు. అప్పుడు ఈ అమ్మాయి తన పవర్స్ ఉపయోగించి ఈ కుర్రాడి వీల్ చైర్ పైకి లేపి పట్టుకుంటుంది. అలా ఫోటో తీసుకున్న తర్వాత వీరిద్దరూ మ్యారేజ్ సర్టిఫికెట్ తీసుకుంటారు. ఆ తర్వాత వీళ్లు ఇంటికి వచ్చాక ఈ అమ్మాయి తన భర్త కాళ్లకు వైద్యం చేయడం స్టార్ట్ చేస్తుంది. అయితే ఈ కుర్రాడికి చిన్నతనం నుండే కాళ్లు చచ్చుబడి ఉండటం వలన ఇతడికి కొంచెం కూడా స్పర్శ తెలియదు. ఎంత ప్రయత్నించినా కాళ్లు రాకపోయేసరికి చివరిగా ఈ అమ్మాయి మాయా సూదులు బయటకి తీస్తుంది. ఈ సూదులు ఇతడి కాలుపై గుచ్చి ఆ తర్వాత ఇతడి కాలుపై గిల్లగా ఇతడికి నొప్పి వచ్చి స్పర్శ తెలుస్తుంది. అలాగే ఇతడు లేచి నిల్చుంటాడు. మరిన్ని స్టోరీలు రోజూ చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.